పట్టణ ప్రజలందరికీ నమస్కారం. మీరందరూ కూడా వినే ఉంటారు, ప్రభుత్వం నిన్న ప్రత్యేకమైన జీవో తీసుకొచ్చేసేసి ఆస్తి పన్ను బకాయిల మీద ఇంతకుముందు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో దాని మీద నైంటీ పర్సెంట్ అనేది వడ్డీ మాఫీ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు అయితే ఎవరైతే బకాయిలు ఉన్నారో మనకు వాళ్లకు వడ్డీ మీద నైంటీ పర్సెంట్ తగ్గింపు అనేది రావడం జరుగుతుంది. ఈ సువర్ణ అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకొని మీ ఆస్తి పన్ను బకాయిలు ఏవైతే ఉన్నట్లయితే వాటిని అందరూ కూడా కట్టేస్తే మీకు అలాగే పట్టణానికి అలాగే మున్సిపాలిటీ అభివృద్ధికి కూడా మీరు తోడ్పడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎవరైతే పెండింగ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ నైంటీ పర్సెంట్ వేవ్ అనేది వన్ టైం సెటిల్మెంట్ స్కీమ్. ఇది మనకు ప్రతి సంవత్సరము ఇది ఎట్టి పరిస్థితుల్లో రాదు. మీకు గత మూడు నాలుగు సంవత్సరాల బకాయిలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కట్టుకోగలిగినట్లయితే మీరందరూ కూడా ఆస్తి పన్ను క్లియర్ చేసుకుంటారు. మీకు కూడా ఇంట్రెస్ట్ నైంటీ పర్సెంట్ ఇంట్రెస్ట్లో మీకు మాఫీ కూడా కావడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా లాభదాయకంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మీ వడ్డీ మీ ఇంట్రెస్ట్ ఆస్తి పన్ను బకాయిలందరూ కూడా చెల్లించుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను.